ఓం శ్రీ సాయిరాం. sai బంధువులకు వినాయక చవితి శుభాకాంక్షలు. మనం చేపట్టేటువంటి సత్కార్యాల్లో, మన వ్యక్తిగత కార్యాల్లో ఎలాంటి విఘ్నాలు లేకుండా ఉండాలని చెప్పి ఈరోజు గణపతిని మనం ప్రార్థిస్తూ వారికి మనస్స వాచ కర్మన గణపతి ముందు ఈరోజు సాష్టాంగం చేస్తే వారు ప్రసన్నులై మనం చేపట్టేటువంటి ప్రతి కార్యంలో కూడా విఘ్నాలను తొలగించి మనకు విజయాలను అందిస్తారు. గణపతి మనందరికీ కూడా సౌఖ్యవంతమైనటువంటి విఘ్నాలు లేనటువంటి కార్యాచరణను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థిద్దాం. అదేవిధంగా ఈరోజు మన sai బంధువులందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. సాయిబాబా గణపతి చేత మనందరి కార్యాలు ఎలాంటి విఘ్నాలు లేకుండా ఉండడానికి గణపతిరావు సహస్రబుద్ధే అనేటువంటి శ్రీ దాసగణు మహారాజ్ చేత ఈరోజు స్తవనమంజరిని రాయించుకున్నారు. స్తవనమంజరి రచన కూడా ఎంత అద్భుతంగా జరిగిందంటే, గణేష్ చతుర్దశి రోజు ఆ గణపతి తండ్రి అయినటువంటి మహేశ్వరుడు కొలువైనటువంటి మహేశ్వర క్షేత్రంలో, ఇండోర్ సమీపంలో ఉన్నటువంటి మహేశ్వర క్షేత్రంలో శ్రీ దాసగణు మహారాజ్ గారు పంతొమ్మిది వందల పద్దెనిమిది గణేష్ చతుర్దశి రోజు స్తవనమంజరిని రచించారు. శ్రీ దాసగణు మహారాజ్ గారు అహల్యాదేవి సమాధి వద్ద ఆసువుగా స్తవనమంజరిని చెప్తుంటే వారి శిష్యులైనటువంటి శ్రీ దామోదర్ అతేవాలే దానిని గ్రంథస్థం చేయడం జరిగింది. రాసిన వెంటనే నాలుగవ రోజు సప్తమి రోజు baba వద్దకు వెళ్ళి దాన్ని కీర్తన చేసి baba సమ్మతిని తీసుకొని ఆ స్తవనమంజరిని మనందరికీ ఈరోజు అందించినటువంటి పర్వదినం కూడా. ఎందుకంటే వినాయక చవితి చాలా ప్రాశస్త్యమైనటువంటిది. వినాయకుణ్ణి కొలిస్తే ఏ విధంగా అయితే విఘ్నాలు తొలగిపోతాయో అదేవిధంగా శ్రీ సాయిబాబాను ఆశ్రయించినటువంటి వారికి ఎప్పుడూ కూడా శ్రీ సాయిబాబా అనుగ్రహ ఛత్రం ఆశ్రితులపైన ఉండాలని చెప్పి శ్రీ దాసగణు మహారాజ్ గారు స్తవనమంజరిని మనకు అందించారు. ఒక రకంగా చెప్పాలంటే స్తవనమంజరిని మనం ఆశ్రయించడం అంటే శ్రీ సాయిబాబా అనేటువంటి అనుగ్రహ ఛత్రాన్ని మనము మన తలపైన పెట్టుకున్నట్టే. మనకు తెలియకుండానే శ్రీ సాయిబాబా అనుగ్రహ ఛత్రం ఎప్పుడూ మనల్ని కాపాడుతూ ఉంటుంది. అంత మహిమాన్వితమైనటువంటిది శ్రీ సాయినాథ స్తవనమంజరి. శ్రీ సాయినాథ స్తవనమంజరి పారాయణ చేసేటువంటి వారి జీవితాల్లో ఒక నూతన వెలుగు వస్తుంది, నూతన ఉత్తేజం వస్తుంది. స్తవనమంజరి పేరు చెప్పగానే స్తవనమంజరిని ఆశ్రయించినటువంటి వారికి శరీరం రోమాంచితమవుతుంది. ఎందుకంటే అందులో కన్న తల్లి మాతృప్రేమ అందులో దాగి ఉంటుంది, అందులో తండ్రి లాలన దాగి ఉంటుంది. తండ్రి యొక్క సంరక్షణ పరిపాలన ఎలా ఉంటుందో శ్రీ సాయినాథ స్తవనమంజరి మనకు ఆ అనుభవాన్ని ఇస్తుంది. తల్లి తన బిడ్డలు ఎన్ని తప్పులు చేసినా సరే వాటిని సరిదిద్ది తన ఒడిలోకి ఏ విధంగా వారిని తీసుకుంటారనేటువంటిది శ్రీ సాయినాథ స్తవనమంజరి మనకు తెలియజేస్తుంది. అంతేకాదు, శ్రీ సాయిబాబా యొక్క దయాగుణము ఎంత గొప్పది. మనందరము కూడా ఎన్నో అకర్మలు చేసినా సరే మరలా వాళ్ళ వారి వద్దకు వెళ్ళిన తర్వాత వారి యొక్క అనుగ్రహము ఎంత అద్భుతంగా ఉంటుంది. వారు మన యొక్క ఏ తప్పులను కూడా ఎంచకుండా మనల్ని ఏ విధంగా సంరక్షిస్తూ ఉంటారు. తప్పులు చేసినా సరే వాటిని సరిదిద్దుకునేటువంటి మార్గాన్ని, క్షమ అనేటువంటి గుణం కలిగినటువంటి శ్రీ సాయిబాబా తన భక్తులను ఏ విధంగా క్షమిస్తారు, క్షమించి వారికి మంచి శిక్షణనిచ్చి ఏ విధంగా ఒక మంచి దారిలో పెడతారు. అంతేకాదు, శ్రీ సాయినాథ స్తవనమంజరి మన వ్యక్తిత్వ వికాసం కోసం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎంత గొప్పగా అది ఉపయోగపడుతుందంటే మనం చేసేటువంటి పనులను శ్రీ సాయినాథ స్తవనమంజరి ద్వారా సమీక్షించుకోవచ్చు. మనం చేసినటువంటి అపరాధాలను సాయిబాబా ముందు స్తవనమంజరి ద్వారా వారి ముందు ఉంచి, ఇక ఎటువంటి తప్పులు నేను చెయ్యను, ఏ చెడు మార్గంలోకి నేను నన్ను నేను వెళ్లకుండా నువ్వే నన్ను అనుగ్రహించాలనేటువంటి వేడుకోలు శ్రీ సాయినాథ స్తవనమంజరిలో ఉంటుంది. శ్రీ సాయినాథ స్తవనమంజరి కేవలము ఒక పారాయణ స్తోత్రం మాత్రమే కాదు, మనకు పరమానందాన్ని కలిగించేటువంటి అద్వితీయమైనటువంటి గ్రంథం. ఈరోజు శ్రీ సాయినాథ స్తవనమంజరి మన చేతికంది నూట ఆరు సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి సందర్భం. sai టీవీకి బాబా అనుగ్రహించినటువంటి గొప్ప వరం శ్రీ సాయినాథ స్తవనమంజరి. sai టీవీ మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు, అంటే దాదాపు దశాబ్ద కాలంగా నిత్యము కూడా శ్రీ సాయినాథ స్తవనమంజరి స్తోత్ర పారాయణను చేయిస్తూ ఆ శ్రవణం ద్వారా ఎంతోమందికి ఆనందాన్ని పంచినటువంటిది sai టీవీ. కాబట్టి మనందరము కూడా శ్రీ సాయినాథ స్తవనమంజరికి కృతజ్ఞత తెలియజేసుకునేటువంటి రోజు. చాలా సంతోషం. గత తొమ్మిది సంవత్సరాలుగా sai టీవీ ద్వారా సాయినాథ స్తవన మంజరిని ఆస్వాదిస్తున్నటువంటి వారి సంఖ్య నూట డెబ్భై మాత్రమే. ఎందుకంటే శ్రీ సాయినాథ స్తవన మంజరి పూజకు దాని కృతజ్ఞత తెలియజేసుకోవడానికి నూట ఆరు వసంతాల ఈ సంబరంలో మీరందరూ కూడా పాల్గొనండి అంటే నూట డెబ్భై మంది ముందుకొచ్చారు. కానీ ప్రతిరోజు కొన్ని వేల మంది, లక్షల మంది sai టీవీ ద్వారా సాయినాథ స్తవన మంజరిని శ్రవణం చేస్తూ ఉంటారు. ఎక్కడైనా సరే ఒక గీటురాయి ఉంటుంది. మన విశ్వాసానికి, భక్తికి, కృతజ్ఞతకు baba ఎప్పుడూ కూడా ఒక గీటురాయిని పెడతాడు. ఈ గీటురాయి ఎలా ఉంటుందంటే, ఈరోజు స్తవనమంజరి పూజలో పాల్గొన్నటువంటి నూట డెబ్భై మంది మాత్రమే గీటురాయి. అంటే కొన్ని వేల మంది, లక్షల మంది ఆస్వాదించినా సరే స్తవనమంజరి పైన నిజభక్తి కలిగినటువంటి వాళ్ళు నూట డెబ్భై మంది. కాబట్టి వీరి జీవితాలు ధన్యం. ఎంత పుణ్యం చేసుకుంటే సాయినాథ స్తవనమంజరి వార్షికోత్సవంలో అది పుట్టినరోజు రోజు ఆ కార్యక్రమంలో పాల్గొనడం అంటే వారి యొక్క జన్మ సార్థకత చేకూరినట్టే కదా. జన్మ సార్థకత, జీవితం ధన్యం అనేటువంటిది దాని గీటురాయి ఏంటంటే మనం ఆశ్రయించినటువంటి దాని పట్ల కృతజ్ఞతగా ఉండడం అనేటువంటిది గీటురాయి. కాబట్టి ఆ గీటురాయి baba నూట డెబ్బై దగ్గర ఆపేశాడు. చాలా సంతోషం. ఎందుకంటే ఎవ్వరికీ కూడా పెద్దగా ఈ రోజుల్లో కృతజ్ఞత ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే అన్నీ కూడా ఈరోజు జరిగినటువంటి మేలును మళ్ళీ రేపు మనం మర్చిపోతూ ఉంటాం. అదే భగవంతుడు మనకు పెట్టేటువంటి పరీక్ష. ఆ పరీక్షలో నెగ్గి అనేక సంశయాలను వీడి చివరకు భగవంతుని చెంతకు చేరినటువంటి వారి జీవితాలు మాత్రమే ధన్యమవుతాయి. సాయిబాబాను ఈరోజు లక్షల మంది, కోట్ల మంది బాబాను ఆశ్రయించి ఉండవచ్చు. baba ద్వారా, వారి అనుగ్రహం ద్వారా అనేకం లబ్ధి పొంది ఉండవచ్చు. వారి జీవితాలకు కావలసినటువంటి వాటిని సాధించుకోవచ్చు. baba పట్ల మరి ఇన్ని కోట్ల మంది నిజంగా కృతజ్ఞులై ఉంటారా? baba పట్ల నిజమైన విశ్వాసము, భక్తి కలిగి ఉంటారా అంటే సంశయమే. బాబాయే చెప్పాడు కదా మామిడి చెట్టు కథ. మామిడి చెట్టు పూతతో ఎర్రగబడి పూత పూస్తుంది, కానీ గాలికి చాలా పువ్వు రాలిపోతుంది. ఆ తర్వాత పిందెలు బలం అంటే ఆ చెట్టును పట్టుకునేటువంటి బలం లేక పిందెలు కొన్ని రాలిపోతాయి. అదేవిధంగా గాలివానకు రాలిపోయేటువంటి కాయలు కొన్ని ఉంటాయి. చివరి వరకు పండు పండే వరకు ఏ ఎవరైతే పట్టుకొని ఉంటారో ఆ కాండంకు మామిడికాయ పండు పండే వరకు ఎట్లయితే పట్టుకొని ఉంటారో అది మాత్రమే పక్వానికి వస్తుంది. baba దగ్గర కూడా అంతే. మనం ఎవరమైతే స్థిరంగా వారిని పట్టుకొని ఉంటామో వారి జీవితాలు మాత్రమే పరిపక్వానికి వస్తాయి. ఇందుకు నిదర్శనం దాసగణు మహారాజ్ కదా.
ఏ ఆకాంక్షలు లేవు, ఏ కోరికలు లేవు, కేవలము సద్గురువు తనకు అందించినటువంటి సేవ, సత్పురుషుల యొక్క సేవ మాత్రమే వారు చేసేటువంటి వారు. చివరి వరకు బాబాను పట్టుకొని ఉన్నారు. బాబా భక్తుల్లో ఆ రోజుల్లో ఎక్కువ కాలము జీవించి పారమార్థిక మార్గంలో ఉన్నటువంటి వారు ఒక్క దాసగణు మహారాజ్ గారే. తొంభై నాలుగు సంవత్సరాల పాటు వారు జీవించారు. ఎంత ధన్యం! చివరి రోజు వరకు అదే కమిట్మెంట్. చివరి రోజుల్లో కూడా ఆశ్వేజ మాసంలో రుక్మాబాయి మందిరంలో కీర్తన చేయాల్సి ఉంటే ఆ బాధ్యతను పూర్తి చేసిన తరువాతనే నవంబర్లో వారు కార్తీక మాసంలో వారు శరీరాన్ని వదలడం జరిగింది. వారిని సంత్ కవి అనడంలో ఏమాత్రం సందేహం లేదు. సంతే ఆయనే. ఆయన కూడా ఒక సాధు సత్పురుషుడే. ఎందుకంటే శ్రీ sai సద్గురువు చెప్పినట్టు జీవితాన్ని గడిపారు కాబట్టి తన జీవితం కూడా సాధు సంతులాగానే గడిచిపోయింది. ఈరోజు సాధువులాగానే ఈరోజు మనతో ఉన్నారు. అందుకనే ఈరోజు ఇక్కడ వారి యొక్క చిత్రపటాన్ని పెట్టుకొని, ఎందుకంటే మనం ఈరోజు వినాయక చవితి జరుపుకుంటున్నాం కదా, గణపతి, ఆ గణపతి కూడా ఆయన్నే. ఎందుకంటే ఆయన ఏమాత్రం కూడా భేషజాలు లేకుండా, ఎక్కడా కానీ పైసా తీసుకోకుండా, ఎవ్వరినీ నొప్పించకుండా తన జీవితాన్ని ఎంత అద్భుతంగా వారు ముందుకు కొనసాగించారు. అందుకు శ్రీ sai భగవానుల యొక్క కృపాఛత్రమే వారిపైన ఉంది. అదే వారిని నడిపించింది. ఎప్పుడూ కూడా దాసగణు మహారాజ్ అనేవారు, baba మీ అనుగ్రహ ఛత్రం నా పైన ఉన్న తర్వాత నాకు తాపం ఎలా తాకుతుంది? ఎందుకంటే ఏదన్నా తాపం వచ్చేది ఉంటే మీ అనుగ్రహ ఛత్రం దానికి అడ్డుపడుతుంది. నా పైన ఏదన్నా పడేది ఉంటే ఆ ఛత్రం ఆపుతుంది, నాకు ఏదైనా వచ్చేది ఉంటే ఆ ఛత్రం ఆపుతుంది, ఇంకా నాకెందుకు దిగులు అని చెప్పి దాసగణు మహారాజ్ గారు అనేవారు. ఈరోజు నూట ఆరు సంవత్సరాల శ్రీ సాయినాథ స్తవన మంజరి ఉత్సవం సందర్భంగా, ఉత్సవం అంటే ఆడంబరం అవసరం లేదు. ఎందుకంటే దాసగణు మహారాజు ఎప్పుడూ కూడా ఆడంబరం చేయకపోయేటువంటి వారు. కీర్తనతో సహా తను పాల్గొన్నటువంటి అనేక సత్కార్యాల్లో ఆడంబరం వారికి నచ్చేది కాదు. baba దగ్గర కూడా ఆడంబరం నచ్చేది కాదు వారికి. అందుకనే వారు ఇంత నిడారంబరంగా ఈ శ్రీ సాయినాథ స్తవన మంజరి వార్షికోత్సవాన్ని వరాల sai మందిరంలో చేసుకుంటున్నారు. ఈరోజు ప్రపంచమంతా కూడా గణపతి భక్తిలో మునిగిపోతుంది, వినాయక చవితిలో మునిగి తేలుతూ ఉంటారు. కానీ శ్రీ దాసగణు మహారాజు ఈరోజు మనల్ని sai చరణాల వద్ద కొలువైనటువంటి త్రివేణి సంగమం లాంటి స్తవనమంజరిలో ముంచి తేలుస్తున్నారు. ఇది మనకు ఉన్నటువంటి అదృష్టం. ఈరోజు మనం గణపతి ప్రార్థనతో, గణపతి పూజతో ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించుకొని స్తవనమంజరికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ శ్రీ సాయినాథుని యొక్క చరణారవిందాలకు ఈరోజు మనం అష్టోత్తరంతో పూజ చేసుకుందాం. రండి.
శ్రీ విఘ్నేశ్వర పూజా కార్యక్రమాన్ని దీపారాధనతో ప్రారంభించుకుందాం. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపం జ్యోతిర్నమోస్తుతే, దీపం జ్యోతిర్నమోస్తుతే. దీపం దగ్గర పూల అక్షింతలు వేసి నమస్కరించుకోండి. మనం ముందుగా ఈ పూజా కార్యక్రమాన్ని విఘ్నేశ్వర ప్రార్థనతో ప్రారంభించుకుందాం. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై, జై బోలో గణేష్ మహారాజ్ కీ జై, బోలో గణేష్ మహారాజ్ కీ జై. హరి ఓం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ కులదేవతాయై నమః. హరి ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నో ప్రశాంతయేత్. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. తదేవ లగ్నం సుదీనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతీంద్రియం స్మరామి. ఓం ఆచమ్య ఓం ఆచమ్య కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అదక్షయాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. అక్ష ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతేషా భూమిం వారక ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. అక్షంతలు తీసుకుని వాసన చూసి వెనక్కి వైపు వేసేయండి. యాశివో నామ రూపాభ్యాం యాదవే సర్వమంగళం తయో సంస్మరణుత్సాం సర్వతో జయమంగళం. కుడి చేయి ముక్కు దగ్గర పెట్టుకుని ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహా ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మా పో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం. చేదేశం మమ ఉపాత సమస్త దుర్దీక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే మూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి కావేరీ మధ్యప్రదేశే వరాలసాయి మందిరే సమస్త దేవతా బ్రహ్మణ హర్యర్చన సన్నిధౌ అస్మిన్ వర్తమానస్య వ్యవహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వసంత వర్ష ఋతు భాద్రపద మాసే శుక్లపక్షే చవితి తిథౌ స్థిరవాసరే చిత్తా నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశేషనిష్టాయాం శుభతిథౌ sai గోత్రోద్భవస్య sai టీవీ నామధేయస్య సహ కుటుంబస్య.